దొండకాయలు ఇలా కడిగేసుకోండి శుభ్రంగాను. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. నేను కడిగేసుకున్నాను. కడుక్కున్న తర్వాత ఇలా కుక్కర్లో వేసేసుకుంటున్నాను. కాయలు బాగున్నాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో దొండకాయలు, భలే ఉంటాయి. ఈ ఈ దొండకాయలు అయితే చాలా బాగుంటాయి. ఊరు దొండకాయలు అనమాట. మా ఊర్లో ఇలాంటి దొండకాయలు వస్తూ ఉంటాయి. లావు దొండకాయలు ఉంటాయి కదా, అవి బాగా పుల్లగా ఉంటాయి. అవి తొందరగా ఉడకదు. మూత పెట్టేసి ఒక్క విజిల్, ఒకే ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆపేస్తాను నేను.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన వారణాసి వంటిల్లు ఛానల్లో healthy recipes ప్రతిరోజు వస్తూ ఉంటాయండి, తప్పకుండా వాచ్ చేయండి. ఈరోజు కూడా మన వారణాసి వంటింట్లో healthy recipes చేసుకుందామండి. ఎప్పుడు చేసుకుంటాం healthy recipes, అలాగే ఈరోజు కూడా చాలా హెల్తీగా తక్కువ ఆయిల్ తోటి నేను చేసి చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేసి చెప్పండి నాకు. దోసకాయ పచ్చడి కోసం అని చెప్పి దోసకాయ తరుక్కుంటున్నానండి. ముందుగా దోసకాయ చేదు ఉంది లేదు చెక్ చేసుకోండి. చేదు లేని దోసకాయ అయితే బాగుంటుంది. చేదున్న దోసకాయ మనకి తినలేం కదా చేదుగా ఉంటే, అందుకని చేదు ఉంటే కనుక పక్కన పడేసేయండి. చేదు లేని దోసకాయ శుభ్రంగా ఇలా సన్న సన్నగా కట్ చేసుకోండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. దోసకాయ లోపల ఇలా మెత్తగా ఉంటుంది చూసారా, పల్పు లాగా ఉంటుంది కదా, ఆ మెత్త గింజలు తీసిన తర్వాత కొంచెం మెత్తని పదార్థం ఉంటుంది. ఆ మెత్తని తీసుకుని పక్కన పెట్టుకుని ఇలాగా కొన్ని ముక్కలు కూడా పెద్ద పెద్ద ముక్కల కింద తరుక్కుని పక్కన పెట్టుకోండి. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను, చిన్నగా తరిగినవి, ఆ పెద్దగా తరిగిన ముక్కలు అన్నీ పక్కన పెట్టుకోండి. ఈ లోపు నేను దొండకాయలు మిక్స్ కుక్కర్లో పెట్టుకున్నాం కదా, ఆ కుక్కర్లో పెట్టినవి అయిపోయింది, చల్లారుతుందని పక్కన పెట్టాను. చల్లగా అయిపోయింది. మూత తీసి ఈ చిల్లుల పళ్ళెల్లో చిల్లుల ప్లేట్లో వేసేసుకున్నాను. నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతున్నాయి, వేడి నీళ్ళన్నీ. అయితే ఇప్పుడు చల్ల నీళ్ళతోటి ఒకసారి శుభ్రంగా కడిగేసుకుందామండి. మొత్తం ఇలా చల్ల నీళ్ళతోటి ఒకసారి కడిగేసుకుని అటు ఇటు ముచ్చుకలు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దోసకాయ పచ్చడికి పోపు వేయించుకుందాము. మెంతులు వేసుకున్నానండి, కొద్దిగా ఆయిల్ వేసుకుని మెంతులు, ఆవాలు, మెంతులు కంపల్సరీ వేసుకోవాలండి. మనం చింతపండు వేస్తాం కాబట్టి మెంతులు వేసుకోవాలి. అలాగే శనగపప్పు, మినపప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసేసుకోండి. వేసుకుని చక్కగా వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోండి, మాడిపోకుండా వేయించుకోవాలి. ఆయిల్ చూసారు కదా, మనకి పోపుకి తగ్గట్టుగానే పోపు వేగడానికి సరిపడా వేసుకుంటున్నాం. ఇంతేనండి, ఈ ఆయిల్ తోటే మనం పచ్చడి చేసేసుకోవచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట.
ఇలా వేసుకుని వేయించుకుని పక్కకు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత నేను ఈ ఇంగువ అనేది ఈ పోపులో వేసుకోలేదు, ఎందుకంటే మాడిపోతుందని. ఈ పోపు వేగిన తర్వాత పైన వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకుని పక్కన పెట్టుకోండి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం పచ్చడి చేసుకుందాము. ఇదిగోండి, చల్లగా అయిపోయింది పోపు. అయితే ఇదంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఈ ఇంగువ అనేది ప్లేట్కి అతుకుపోయింది కదా, అందుకని ఇదిగోండి పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసుకుని ఒకసారి ఇలా ఊడ్చేసుకుని జార్లో వేసేసుకుందాము, ఇంగువ వేస్ట్ అయిపోకుండా. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే చింతపండు కూడా వేసుకోవాలి, మీరు ఎంత పులుపు తింటారో అంత వేసుకోండి. అలాగే కొద్దిగా బెల్లం, చింతపండు వేసిన దాంట్లో బెల్లం కూడా వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి. బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఆ మిక్సీ వేసుకొచ్చిన తర్వాత ఇంకో కొద్దిగా ముక్కలు కూడా వేసుకుని నేను కచ్చపచ్చగా మిక్సీ వేసుకున్నాను అనమాట. అవి వేసుకున్నదంతా తీసి ఈ మిగిలిన ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్లో వేసేసుకుందామండి. ఇవన్నీని మొత్తం జార్లో అదంతా తీసుకుని దీంట్లో వేసేసుకుని ఈ ప్లేటుకున్నది కూడా శుభ్రంగా ఊడ్చేసుకున్నాను. మొత్తం మిగిలిన ముక్కలు ఉన్నాయి కదా, తెల్లగా కనిపిస్తున్నాయి చూసారా, ఆ ముక్కలు కూడా వేసేసుకుని దీంట్లో వేసుకుని కలిపేసుకున్నాను. ఒకసారి శుభ్రంగా ఇలా కలిపేసుకోండి మొత్తం అంతాను. ఇంతేనండి, ఈజీగా కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా హెల్తీగా, ఈజీగా, సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. దోసకాయ పచ్చడి అయిపోయింది. రుచి చూసుకున్నాను, నాకు అంత కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకుని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. వేపుడు కారం చేసుకుందామండి. వేపుడు కూరకి వేపుడు కారం కావాలి కదా, వేపుడు కారం చేసుకుందాము. ఆయిల్లో కొద్దిగా మెంతులు, కొంచెమే కొంచెం ఆవాలు చూసారు కదా, అలాగా వేసి వేయించుకోండి. ఒక చారెడు శనగపప్పు వేసుకోండి. శనగపప్పు వేగాలి ముందు కొంచెం. అలాగే ఒక చారెడు మినపప్పు వేసుకున్నాను. మినపప్పు వేసిన తర్వాత వాటికన్నిటికంటే తగ్గించి ధనియాలు వేసుకోవాలి. అవన్నీ వీటికంటే కొంచెం డబలు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. కారం కావాలి కాబట్టి ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ పడతాయి. ఎక్కువ వేసుకుని ఇలా వేయించేసుకోండి శుభ్రంగా చక్కగాను. ఇలా వేయించేసుకోవాలన్నమాట. మాడిపోకుండా చక్కగా వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత నా దగ్గర డ్రై రోస్ట్ పల్లీలు ఉన్నాయి, వేరుశనగ గుళ్ళు, అవి వేసుకున్నాను కొద్దిగాను. డ్రై రోస్ట్ లేకపోతే కనుక శనగపప్పుతో పాటు అవి వేసేసుకుని వేయించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత చివర్లో నువ్వుపప్పు వేసుకున్నానండి. నువ్వుపప్పు కూడా ఆప్షనల్, కావలసిన వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. చివర్లో వేసుకుని వేయించుకోవాలి. నువ్వుపప్పు చిన్నగా ఉంటుంది కాబట్టి తొందరగా మాడిపోతుంది, అందుకని లాస్ట్లో వేసుకుని వేయించేసుకోండి. స్టవ్ కూడా ఆఫ్ చేసేసి వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి ఇలా కలుపుకోండి బాగా. అలాగే వదిలేస్తే మాడిపోతుంది దాంట్లోనే. ఒక్కసారి రెండు నిమిషాలు అలా కలిపేసుకుని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోండి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇది బాగా చల్లగా అవ్వాలన్నమాట. వేడివేడిగా మిక్సీలో వేసేయకండి. బాగా చల్లగా అయిన తర్వాత అప్పుడు మిక్సీలో వేసుకోవచ్చు. ఇదంతా నేను నూపప్పు అది అంటుకుంది కదా, అందుకని టిష్యూతో శుభ్రంగా తుడిచేసుకున్నాను. తీసి పక్కన పెట్టుకుందాము. ఇది చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఆ స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెమే వేసాను, తర్వాత మళ్ళీ వేసుకుందాం కావాలంటే అని చెప్పి కొద్దిగానే వేసాను. ఇప్పుడు దొండకాయ ముక్కలు కట్ చేసుకున్నవి ఆయిల్లో వేసేసుకున్నాను. ఇదిగోండి, ఒక పండిపోయింది ఒకటో రెండో కాయలు ఉన్నాయి, అవి కూడా దాంట్లో వేసేసుకున్నాను అనమాట. ఒకటో రెండో కదా ఇంకెందుకులే తీసేయద్దులే అని చెప్పి వేసేసాను. ఇవి అరకిలో దొండకాయలు కలిపేసుకుని మూత పెట్టేసుకున్నామండి. అలా మగ్గుతూ ఉంటుంది. ఈలోపు మళ్ళీ దొండ మీకు దోసకాయ పచ్చడి చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా సేపు అయింది కదా, ఇదంతా అయ్యేటప్పటికి ఒక పది నిమిషాలు అయింది. అప్పటికి కొంచెం నీరు వచ్చిందనమాట. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయ ముక్కలు కొద్దిగా ఇలా కట్ చేసేసుకుని వేసుకుందాము దీంట్లోని. అలాగే కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకుని ఈ పైన వేసేసుకుందామండి. దీంట్లో దోసకాయ పచ్చడిలో వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం శుభ్రంగాను. ఇలా కలిపేసుకుందాము. ఈ పచ్చిమిరపకాయలు ఏంటంటే దీంట్లో ఉప్పు పులుపు అన్నీ పట్టి ఊరుతుంది కాబట్టి ముక్క అన్నంలో కలుపుకుంటే బాగుంటుంది. ఉత్తిపప్పు కలుపుకుని ఈ పచ్చిమిరపకాయలు కొరుక్కుంటే కూడా బాగుంటుంది. అలాగే దోసకాయ పచ్చడి కలుపుకున్న తర్వాత కూడా దాంట్లో అన్నంలో అద్దుకుని తింటే కూడా చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. సింపుల్ దోసకాయ చట్నీ అయిపోయింది. టేస్టీ హెల్దీ చట్నీ అనమాట. అయితే ఇప్పుడు ఇది ఈ కారం మిక్సీలో వేసుకుందామండి. దీని ఇదేమో పసుపు జారు మీకు చూపిస్తున్నాను, ఏదో అనుకుంటారేమోనని పసుపు వేసుకున్నాను మిక్సీలో, అదే అనమాట. మొన్న పసుపు మార్కెట్ నుంచి తెచ్చుకున్నాం కదా, ఆ పసుపు ఎండింది మిక్సీలో వేసేసుకుని పెట్టుకున్నాను అనమాట. అది అది అయితే ఇప్పుడు మనం నా జారు చిన్నగా ఉంది కదా, అందుకని ఆ చిన్న జారులో కొద్దిగా ఫస్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. మిరపకాయలు వేసుకుని మిక్సీ వేసుకున్నా, తర్వాత మిగిలిన పప్పులన్నీ కూడా వేసేసుకుని వేసుకున్నాను. ఆ తర్వాత ఈ రెండు కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకుంటాను. ఇదిగోండి కారం కూడా విడిగా ఉంది కదా, అందుకని రెండు కలిపేసి మళ్ళా జార్లో పెట్టి వేసుకుని ఒక్కసారి ఒక తిప్పు తిప్పేస్తే కలిసిపోతుంది. పెద్ద జారు అనుకోండి మొత్తం అంతా ఒకేసారి వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోనండి అయిపోయింది మన వేపుడు కారం. సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు, హెల్తీ కూడా. ఇది ఒక్క వేపుడు కారం ఉందంటే చాలండి, కూరలు చేసుకోవడం చాలా చాలా ఈజీ అయిపోతుంది. ఎంత తేలికంటే ఏమీ లేదండి. బాండి పెట్టుకునేది, కొంచెం ముక్కలు తరిగేసుకునేది, ముక్కలేమో ఆయిల్ వేడైన తర్వాత ముక్కలు వేసుకోండి. కూర ముక్కలు దొండకాయ, బెండకాయ, వంకాయ, బీరకాయ ఏదైనా చేయండి చక్కగా. ఇట్లా వేపుడు కారం చేసుకునే వాటిలన్నిటికీ ఈజీ అయిపోతుంది అనమాట. ఆ కూరలో వేసేసుకోవడమేనండి, అంతే, ఏమీ లేదు. ఉప్పు కారం, ఉప్పు పసుపు వేసుకునేది, ఈ కూర కారం వేసుకునేది అంతే. మన కూర ఇప్పుడు చూసుకుంటున్నాం, మూత తీసాను. మనం ఉప్పు పసుపు వేసుకున్నాను, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ తక్కువగా వేసా కదా, అందుకని కొంచెం ఆయిల్ వేసాను. వేసి ఒకసారి కలిపేసుకోండి, మూత పెట్టేసుకోండి. మళ్ళీ కాసేపు మగ్గిపోతుంది. దొండకాయలు మనం ఉడికించుకున్నాం కాబట్టి కొంచెం తొందరగా అవుతుంది. ముందుగా ఉడికించుకోలేదనుకోండి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది, వే ఉడకడానికి కూడా వేగడానికి కూడా టైం పడుతుంది అనమాట. అందుకే నేను సామాన్యంగా కుక్కర్లో పెట్టేస్తానండి. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఆపేసుకున్నామంటే మన చేతులు పాడవకుండా ఉంటాయి. దొండకాయలు తరిగితే చేయి అంత నల్ల నల్లగా అయిపోతుంది చూసారా, బెరడు కట్టినట్టు అయిపోతుంది. అలా కాకుండానే ఉంటుంది, మన వంట ఈజీగా అవుతుంది, తక్కువ ఆయిల్ పడుతుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి చూసారా ఇలా చేసుకోవడం వల్ల. నా మనవరాలకి విడిగా ఉప్పు వేసింది తీసేసాను అనమాట. ఉప్పు పసుపు వేసి చేసాం కదా, అది మగ్గిపోయింది, అందుకని కొద్దిగా విడిగా తీసాను కారం లేకుండా. ఇప్పుడు మాకు కారం ఎంత కావాలో అంత వేసుకుంటున్నాను అనమాట. సరిపడా కారం వేసేసుకుని ఒకసారి కలిపేసుకోండి. అలాగే కలుపుకున్న తర్వాత నేను మిక్సీ జార్లో కారం వేసాను కదా, ఆ జార్లో ఇంకా కొద్దిగా పొడి లాంటిది ఉంటుంది కదా, అది కూడా వేస్ట్ చేయకుండా కొంచెం వాటర్ పోసేసి మొత్తం గుంజి గుంజి ఆ నీళ్ళు కూడా దీంట్లో పోసేసుకుంటున్నాను. అది మరీ పొడి పొడిగా కాకుండా కాస్త ముద్దగా వస్తుంది అని చెప్పి అలా నీళ్ళు పోసుకున్నా. ఇలా పోసుకోకపోయినా ఉత్తిగా కొంచెం నీళ్ళైనా పోసుకోవచ్చండి. పోసిన తర్వాత శుభ్రంగా ఒకసారి కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత దీన్ని ఒక్కసారి రుచి చూసుకోండి, ఉప్పు కారం సరిపోయో లేదో. కారం సరిపోకపోతే కొద్దిగా కారం వేసుకోండి పొడి, లేదు అంటే కనుక ఉప్పు సరిపోతే ఉప్పు యాడ్ చేసుకోండి. నాకు ఉప్పు తక్కువైంది, కొద్దిగా ఉప్పు యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ కాస్త ఒకసారి కలిపేసుకున్నాను శుభ్రంగా దీన్ని. ఆయిల్ కూడా తక్కువగా ఉంది కదా, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇలా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత ఇక మళ్ళీ ఒక్కసారి రుచి చూసుకుంటే ఫైనల్గా ఎలా ఉందో మీకు చెప్పేస్తాను. మళ్ళీ ఇంకొకసారి చూస్తున్నానండి. ఇదిగోండి రుచి చూశాను, సూపర్గా ఉంది. ఆ మాత్రం ఉప్పు పడితే అద్భుత అనమాట. ఉప్పు కరెక్ట్గా సరిపోయినప్పుడు చాలా చాలా సూపర్గా ఉంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు అలా పెట్టేసుకోవాలండి. ఆపేసుకుని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూత పెట్టుకుని ఐదు నిమిషాలు వదిలేసేస్తే మన కూర చక్కగా ఇంకా కొంచెం మగ్గి ఉంటుంది. ఉమ్మగిలుతుంది అంటారు చూసారా, అన్నం ఉమ్మగిలుతుంది అంటారు కదా, అలాగే కూరలు కూడాను అలా మంచిగా ఏదైనా అడుగు ఏదైనా చిన్నగా అడుగు పట్టినా కూడా మూత పెట్టేస్తే ఆ ఆవిరికి మెత్తబడి మంచిగా మొత్తం అంతా క్లీన్గా వచ్చేస్తుంది అనమాట.
అలా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం వేపుడు కారం వేసుకున్నాం కదా, ఆ వేపుడు కారాన్ని దీంట్లో వేసేసుకుందామండి. బాటిల్లో వేసుకుని మనం స్టోర్ చేసుకుందాము. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలాంటి వేపుడు కారం చేసి పెట్టుకున్నాం అనుకోండి, కూరలు చేయడం చాలా ఈజీ అయిపోతుంది. ఎవరైనా చేసేసుకోవచ్చు. ఇలా పిల్లలు కూడా, విదేశాల్లో ఉండే పిల్లలు కూడా ఇలాంటి ప ఇలాంటి పొడులన్నీ చేసి పెట్టారనుకోండి, వాళ్ళు కూరలు చేసుకోవడం పాపం చాలా ఇబ్బంది పడతారు కదా. వాళ్ళు అన్ని రకాలు చేసుకోవడం కష్టమవుతుంది. అలాంటి వాళ్ళకి ఇవి చాలా హెల్ప్ అవుతుందండి. ఇలాంటి పొడి ఒకటి చేసి పెట్టారంటే కూర ముక్కలు ఆయిల్లో వేసుకోవడం, ఇంత పొ పొడి వేసేసుకోవడం, అంతే, సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇది నేను ఇలా పెట్టుకుంటాను. నాకు పొద్దున పొద్దున హడావుడి వంటలకి ఇది ఇలా వాడేసుకుంటాను అనమాట. ఇది మీకు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, మైక్రో గ్రీన్స్ అనమాట. మెంతులు ఇవి నీళ్ళ లేకుండా వేసుకున్న మైక్రో గ్రీన్స్. టిష్యూ పెట్టుకుని మెంతులు నానబెట్టుకుని టిష్యూ వేసుకుని టిష్యూ మీద వేసుకుని ఇప్పుడు నేను ఫస్ట్ ప్రయోగం చేసా దీన్ని. ఎప్పుడు కూడా వాటర్లోనే పెట్టుకుంటాను. ఇదిగోండి, ఇవి నీళ్ళలో పెంచుకున్నవి మళ్ళీ వేసుకున్నాను అనమాట. ఇవి అదేంటి మర్చిపోయాను, ఏంటి పేరు గుర్తు రావట్లేదు సడన్గాను. పెసలండి ఇవి. ఇవి పెసలు వేసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం వేసుకున్నాను, హార్వెస్ట్ అయిపోయింది. మీరు అందరూ చూశారు, పచ్చడి అవి చేశాను, చాలా రుచిగా ఉంటాయి, సూపర్గా ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ వేసుకున్నాను. నాకు ఇలాంటి పచ్చతనం అంటే చాలా ఇష్టము, గ్రీనరీ అంటే ఇష్టము. అందుకని ఇలా వేసుకుని పెట్టుకుంటూ ఉంటాను. నా దగ్గర చెట్లు లేవు కదా, అందుకని ఈ వీటిని చూసే ఆనందపడుతూ ఉంటాను, సంతోషపడుతూ ఉంటాను అనమాట. అందుకని ఇట్లాగా పెంచుకుంటూ ఉంటాను ఇంట్లోనే. హెల్తీగా కూడా వంటలు చేసుకోవచ్చు అనే ఒక చిన్న ఆలోచనతోటి ఇలా చేస్తానన్నమాట. చేయి కాలిందండి మూత తీసేటప్పటికి. ఇలా గబగబా మర్చిపోయి చేతులతో తీసేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఏదో పట్టకారు పట్టుకోవాలి అట్లాంటి ఆలోచన ఏమి ఉండదు, ఇలా తీసేస్తూ ఉంటాను. అలా చేతులు కాలుతూ ఉంటాయి కదా వంటలు చేసే వాళ్ళకి, ఇక తప్పదు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కూర కలిపేసుకుని ఈ గిన్నెలోకి తీసేసుకుంటానండి. ఇంతేనండి, చాలా హెల్దీ హెల్దీ వంటలు. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి healthyrecips మన varanasi vantillu ఛానల్లో వస్తూ ఉంటాయి, తప్పకుండా వాచ్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ముందైనా చూసిన తర్వాతైనా లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. మీ లైక్ చేయడం వల్లే, మీరు లైక్ చేయడం వల్లే నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. చాలా మంచి కామెంట్స్ పెడుతున్నారు, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని మంచి మంచి healthyrecips అన్నీ చేసి చూపిస్తాను. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇదిగోనండి, నేను చారు కూడా పెట్టాను. అది ఇంకా ఇది ఇంక మీకు చూపించలేదు, అంతకుముందు వీడియోలో ఉంటుంది. ఇదేనండి చారు, కూర, పచ్చడి, అన్నము. ఇది వేసుకుని ఈ దీంతో చేసిందనమాట, చూపిస్తున్నాను. కూర కారం ఇది దాచుకుంటే ఎప్పుడంటే అప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఇంతేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. Bye bye, thank you.